సమైక్య భారత స్వప్నికుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో నవతరం కోరుతున్న నాయకత్వం, నూట నలభై కోట్ల ప్రజల నమ్మకం, సమైక్య భారత స్వప్నికుడు, జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, పార్లమెంటు సభ్యుడు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ మురళి పావని జంగ యాదవ్ పాల్గొని కేక్ కట్ చేసి రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. అనంతరం ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు, బ్రెడ్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు అతని మీద, అతని కుటుంబ సభ్యుల మీద ఎళ్లవేళలా ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కడుపోళ్ల మల్లేష్, కొతాడి రవీందర్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యదర్శి సగ్గు అనితా శ్రీనివాస్, మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, ఉల్లి ఆంజనేయులు యాదవ్, కట్కూరి నరసింగారావు, బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, పర్లా దేవేందర్ ముదిరాజ్, నాగరాజు ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు బొక్క సంజీవ్ రెడ్డి, మీసాల సుధాకర్ రావు, మేరుగు నరేష్ గౌడ్, మోత్పల్లి శ్రీను, ముల్లి జంగయ్య యాదవ్, రాజారత్నం, కడుపోళ్ల సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో మా జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ఈరోజు ఆయన శుభాకాంక్షలు చెప్తూ, బర్త్డే శుభాకాంక్షలు చెప్తూ కేక్ కటింగ్ చేయడం జరిగింది.
ఫాస్ట్ అయిపోయింది, మనకే చెప్తుంది.
అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆయన బర్త్డే సందర్భంగా పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ గారు పవన్ జంగ యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ అన్న గారికి, అలాగే మా జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, అలాగే అక్క అనితక్క గారికి, సీనియర్ అలాగే అంజనా గారికి, నరసింహరావు అన్న గారికి, అలాగే నాకు సంబంధించిన నాయకులు, నాతో పాటు మా పాలక వర్గం మా పాలక వర్గం కౌన్సిలర్లు కడపల్ల మల్లేష్ గారు, దేవేందర్ గారు, అలాగే ఎంఎస్కే గారు, అలాగే ఇక్కడికి వచ్చిన నరేష్ అన్న గారికి, అందరికీ పెద్దలు, నాయకులు, మా కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా తెలంగాణలో కాకుండా భారతదేశం మొత్తంలో కూడా ఆయన శుభాకాంక్షలు చెప్పడానికి యువత ఎంతో ఎదురు చూసిన రోజు ఈ రోజు. అందరూ ఆయనకు ఈరోజు శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో కూడా మా నాయకులతోటి, మా చైర్పర్సన్లతోటి, మా కౌన్సిలర్లతోటి అందరితో పాటు మేము కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఎన్నో సేవలు దేశ రాష్ట్ర మన దేశానికి ఒక యువ యువ నాయకుడు లెక్క రావడం జరిగింది. ఆయన ఎంతో పాదయాత్ర కూడా ప్రజలలో వెళ్ళి కూడా కష్టాల సుఖాల గురించి తెలుసుకొని ఇవాళ ఒక నాయకుడిగా పేరు తెచ్చుకున్న, జాతీయ నాయకుడిగా, ఒక యువ నాయకుడిగా పేరు తెచ్చుకున్న మా రాహుల్ గాంధీ గారికి మరొక్కసారి ఆయన ధర్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై తెలంగాణ,
జై రాహుల్ గాంధీ.
భావి ప్రధానమంత్రి శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై నాలుగో జన్మదినం సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ జంగయ్య పవన్ జంగయ్య గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు అందరూ హాజరు కావడం చాలా సంతోషదగ్గ విషయం. కేక్ కటింగ్తో పాటు గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పండ్ల పంపిణీ, పిల్లలకు కూడా పండ్లు పంచడం జరిగింది. రేపు దేశానికి నెక్స్ట్ నాయకుడు ఎవరు అనే దానికి ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికలే నిదర్శనం. కొద్ది తేడాలతో రాహుల్ గాంధీ గారు మిస్ అయ్యారు. వచ్చే ఎన్నికలో పక్క రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఈ దేశానికి యువ నాయకునికి యువ యువత చూపంతా రాహుల్ గాంధీ వైపే ఉందని మొన్న జరిగిన ఎన్నికలే నిదర్శనం. కావున రాహుల్ గాంధీ గారి మన జాడలో మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరం నడిచి రేపు దేశానికి ప్రధానమంత్రిని చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ నాయకులను కూడా కోరుచున్నాము. ఇలాంటి జన్మదిన వేడుకలు కూడా రాహుల్ గాంధీ గారు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయుగా ఆరోగ్యాలతో ఉండాలని కూడా మా యూత్ కాంగ్రెస్ తరఫున కూడా మేము కోరుచున్నాము.
జై రాహుల్.
మున్సిపాలిటీ పరిధిలో రాహుల్ గాంధీ జన్మదిన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. కేక్ కటింగ్ కార్యక్రమం కానీ పండ్ల పంపిణీ కార్యక్రమం మా పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులకి, కౌన్సిలర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాంగ్రెస్ నాయకులందరికీ ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న రాహుల్ గాంధీ గారికి మరొక మారు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ప్రతి ఇయర్ ఇలాగే ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలి, మీరు వందేళ్ల వరకు బాగుండాలి. ఎందుకంటే యువతకు మీరే ఆదర్శంగా నిలుస్తారు కాబట్టి ప్రతిదీ ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటారు కాబట్టి ఇలాంటి యువ నాయకుడు పెద్ద నాయకుడు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
జై రాహుల్.
ఈరోజు మన రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా
పేరు పేరున
ఇక్కడ వచ్చిన అందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ,
గతంలో కూడా ఇలానే మేము చేశాము.
అధికారం లేనప్పుడు కూడా
రాహుల్ గాంధీకి ఎప్పుడైనా మేము పుట్టినరోజు జరుపుకున్నాము.
ఈరోజు కూడా అదే విధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకొని
గవర్నమెంట్ హాస్పిటల్లో
పండ్లు పంచినాము, కేక్ కూడా కోసినాము. మా రాహుల్ గాంధీ
ఎల్లవేళలా ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఏ ఒక యువతకు మారుపేరు రాహుల్ గాంధీ అని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.